ఇలా ఉన్న గుడిని ఇలా చేయాలంటే చాలా కష్టపడాలి. ఆ విఘ్నేశ్వరుని ముందు మనం గుంజీలు తెస్తే మన పాపాలన్నీ పోతాయంట. Hi friends, welcome to my channel Konaseema brothers. ముందుగా అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. మా గుడికాడ వినాయకచవితి ఎలా జరుగుతుంది, మేము ఎలా చేసుకుంటాం అన్నది పూర్తిగా వీడియో చూసి తెలుసుకోండి. వినాయకచవితి రోజు వర్షం పడడం వల్ల ఫుల్గా తడిసిపోవడం వల్ల రొంప చేసి వాయిస్ కొంచెం తేడా వస్తుంది, కొంచెం అర్థం చేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చి 10:10 అవుతుంది. ఇప్పుడు దాకా ఒక్క పని కూడా కంప్లీట్ అవ్వలేదు, ఒక లైటింగ్ తప్ప. అది కూడా వేరే వాళ్ళు కాంట్రాక్ట్ అవ్వడం వల్ల లైటింగ్ వేస్తారు. అయినా మాకు ఇదేం కొత్త ఏం కాదు, మా ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది. తెల్లార్లు చేస్తూ ఉంటాం మేము. ఏదో 1-2 సంవత్సరాలు మాత్రమే త్వరగా పనులు అవుతాయి, మ్యాక్సిమం అన్ని తెల్లార్లు జరుగుతూ ఉంటాయి. వినాయకుడి బొమ్మ పెద్దదవడం వల్ల గుళ్ళ లోపలికి వెళ్ళదు కాబట్టి రేక్షలోనే పెడదామని ఫిక్స్ అవడం వల్ల ఒకవేళ పొరపాటున వర్షం వస్తే లోపలికి వర్షం రాకుండా అటుపక్క ఇటుపక్క బరకలు కడుతున్నారు మా వాళ్ళు. ఇంకో పక్క ఏమో లోకేష్ అన్నయ్య, వీరేష్ అన్నయ్య గుడి శుభ్రం చేయడం, గుడి కడగడం ఈ పని చూసుకుంటున్నారు. అది అలా ఉంటే మా సుహాస్ గడు మాత్రం లోగో వర్క్ మీద కూర్చున్నాడు. ఇన్స్టాగ్రామ్ లో చూసిన కాడి నుంచి మొదలు రిమ్ తేవాలి, మనం కూడా లోగో పెట్టాలి అని పట్టుకూర్చున్నాడు. మొత్తం అంతా ఆడే చూసుకుంటున్నాడు. చూద్దాం మరి ఎంతవరకు సక్సెస్ అవుతాడు మా వాడు. మేమైతే పందిరి కోసం కొబ్బరాకులు కోసుకొచ్చాం. కొబ్బరాకులు ఒకటే కోస్తే బాగోదని కొబ్బరికాయలు కూడా కోసుకొచ్చాం. ఓ పక్కేమో గుడి కట్టడం కంప్లీట్ అయిపోతుంది, ఇంకో పక్కేమో వాళ్ళు రిమ్కి ఫ్లెక్స్ అంటే ఇచ్చేస్తున్నారు. మేము కూడా ఎక్కడ తగ్గకూడదని మోడకులకు వచ్చేసాం. మా గణేష్ అని టపాటపా అని రెండు దెబ్బలు ఎక్కేసాడు మామిడి చెట్టు. అదేంటో ఎప్పుడు మామిడాకుల కోసం వచ్చినా రొమ్మల కన్నా కొమ్మలే కోసుకెళ్తాం. మేము మామిడాకులు అట్టుకొచ్చేలోపు మా గణేష్ అని ఎంత తెచ్చిన కొబ్బరికాయలు తెగలు చేస్తున్నాడు. మా అన్నయ్య ఏదో పెద్ద ఉడబడి చేస్తున్నట్టు ఫ్రేమ్ అట్టు కూర్చున్నాడు. అటు చెట్లు లేకుండా పందిరి ఎలా కంప్లీట్ అవుతుంది చెప్పండి. అటు చెట్లు కూడా మేము చేసే పని ఏంటంటే కోసిన వెంటనే బండి మీద పెట్టుకుని అట్టుపోవడం, లేట్ చేయకూడదు మళ్ళీని. ఎందుకంటే అటు చెట్లు అలా పట్టుకుని ఉంచున్నాం అనుకో, ఎవరన్నా వచ్చారనుకో ప్రమాదం అయిపోద్ది. మేము అటు చెట్లు అట్టుకొచ్చేటప్పటికి మా సుహాస్ గడు లోగో కట్టేస్తున్నాడండి. లోగో అయితే చాలా బాగుంది. మా సుహాస్ గడు ఫైనల్లీ సాధించాడు. నెక్స్ట్ అయితే పందిరేయడం స్టార్ట్ చేశారు. ఓ పక్కేమో మా లొకేషన్ ఏమో మోడకులు అవి కడుతున్నారు. పందిరేయడం పూర్తి కాగానే మోడకులు కట్టేసి అటు చెట్లు కట్టేసి ఎక్కడ వెనకాల తీసుకొచ్చి గుడికి. ఇవన్నీ కంప్లీట్ చేసుకునేటప్పటికి టైం 2 అయింది. ఇప్పుడు అసలైన టాస్క్ విగ్రహం తేవడానికి వెళ్ళాలి. వ్యాన్ అయితే తీసుకొచ్చారు, వ్యాన్ అయితే ఎక్కేసాము. మా వాళ్ళు అయితే మంచి ఎక్సైట్మెంట్ తో ఉన్నారు. మా గణేష్ అన్నయ్య డ్రైవ్ చేసినంతసేపు ఒక్కొక్కరు చేతిలో పట్టు కూర్చున్నారు. ఏటనుకున్నారు, గుండెకాయ అంత బాగా డ్రైవ్ చేశాడు. విగ్రహాలు తీసుకెళ్లే చోట అయితే మంచి ఫుల్ వైబ్ ఉంది. తీన్మార్లు, కుర్రోళ్ళు, ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. బొమ్మ పట్టుకెళ్ళి ప్రతి ఒక్కడి ముఖంలోనే ఏదో తెలియని గర్వం, ఏదో తెలియని ఆనందం. మేము కూడా అదే జోష్తో అదే ఉత్సాహంతో విగ్రహాన్ని తీసుకుని వచ్చేసాం మా ఊరు. మా గుడిగడ్డ తీసుకొచ్చేటప్పటికి కరెక్ట్గా టైం 4-5 అయింది. ప్రతి ఒక్కరికి నీరసం వచ్చేసింది. ఇంకా బొమ్మనైతే ఆటోలో ఉంచేసి పక్కన పెడదాం, పొద్దున్న దింపుకుందాం అనుకున్నాం. మళ్ళీ ఆలోచించారు, పొద్దున్న మనం లెగ్గలమా లేదా, జనం ఉంటామా లేదా, జనం బొమ్మ దింపడానికి జనం ఎక్కువ మంది ఉండాలి కదా, ఇబ్బంది అయిపోతారు. బొమ్మనైతే గుళ్ళో పెట్టేసాం. బొమ్మను అలా గుళ్ళో పెట్టేసిన తర్వాత బొమ్మను చూస్తుంటే ఏదో తెలియని ఆనందం. ఎప్పుడు కూడా బయట పెట్టలేదు, నేను ఉండగా ఎప్పుడో ఒకసారి పెట్టారంట. అప్పుడు నేను బాగా చిన్నోడిని. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పెట్టారు బయట. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. The morning నేనైతే ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ వచ్చేసాను అంతే. ఎందుకంటే 7ంటికే ముహూర్తం అంతే. అందరూ హాయిగా పడుకున్నారు, ఏ 9ంటికి 10ంటికి లేచి వస్తారు. నేను మాత్రం వీడియో తీసుకోవాలి కాబట్టి తప్పక రావాల్సి వచ్చింది. నేను ఇంత ఫ్రీగా లెగిసి పొద్దున్నే వచ్చి వీడియో తీసుకున్నానంటే దానికి కారణం ఒకే ఒక్కరు, మా అమ్మ. ఎందుకంటే మా అమ్మ ఒక్కతే ఇంటికాడ, మా అక్క ఎలాగా హైదరాబాద్లో జాబ్ చేసుకుంటుంది. మా అమ్మ ఏ పండుగ వచ్చినా నన్ను ఇబ్బంది పెట్టుకుని మా అమ్మే చేసుకుంటుంది. ఈ వినాయక చవితికి కూడా పాలి కూడా అన్ని కూడా మా అమ్మే కట్టుకుని మా అమ్మే చేసుకుంది ఒక్కతే. ఎప్పుడో 8th class ఆ టైంలో ఇంటికాడ అమ్మకి హెల్ప్ చేసేవాడిని. తర్వాత నేను చాలా ఇంకా గుడికాడికి వచ్చి ఇక్కడ నుంచి ఎప్పుడు మా అమ్మకి సరిగ్గా హెల్ప్ చేయలేదు. ఏదో ఒక ఇయర్ గుడికి రావడం మానేసి ఇంటికాడ అమ్మకి హెల్ప్ చేయాలని ఆశ. లిటిల్ బిట్ ఎమోషన్ అయ్యాను. అది పక్కెడితే ఈ రోజు పీటల మీద కూర్చుంది మా సాయన్య వదిన. పూజ అయితే చాలా బాగా జరిగింది. నాకు నిన్నటి నుంచి ఒకటి అనిపిస్తుంది, అసలు వినాయక చవితికి పాలు ఎందుకు కడతారో అని డౌట్ కొట్టేస్తుంది. చాలా మందిని అడిగి చూసాను, ఎవరో తెలియదు అంటున్నారు. మా పంతులు గారిని కూడా అడిగాను, ఆయన సాయంత్రం చెప్తానన్నారు. మీకైనా తెలిస్తే కామెంట్ చేయండి. మనకి వినాయక చవితి అనగానే ముందు గుర్తుకొచ్చేది ఆ వినాయకుడు, తర్వాత గుర్తుకొచ్చేది మాత్రం ప్రసాదాలు. పూజ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రసాదాల టైం. మా రమేష్ అని అయితే ఆకులు పట్టుకుని రెడీగా ఉన్నాడు ప్రసాదం ఎప్పుడు పెడతారని. ప్రసాదం అయితే కుడుములు కేసరి పెట్టించాడు మా సాయని. మా సాయని రేంజ్కి నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను, నన్ను చాలా డిసప్పాయింట్మెంట్ చేశాడు. అదే మాట అనే మీద ముఖం మీద చెప్పేస్తే అని అన్నాడు, నువ్వు ఏం కంగారు పడకు, నీకు సాయంత్రం మంచిగా నేను చేయిస్తాను అన్నాడు. మరి సాయంత్రం మాట నిలబెట్టుకుంటాడో లేదో చూడాలి. ఇది ఫ్రెండ్స్ మా వినాయక చవితి వ్లాగ్. మా వినాయక చవితి ఎలా చేసుకుంటాం, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము కూడా తెలుసుకుంటాం. ముందు ముందు వినాయకుడికి సంబంధించి మంచి మంచి వీడియోలు రానున్నాయి. కావున వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటను ఆన్ చేసుకోండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే చూసేయచ్చు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.